ధర్నా చేసేటప్పుడు వాళ్ళకి విజ్ఞత ఉండొద్దా? రైతే రాజు రైతే రాజు టిఆర్ఎస్ చేసింది అంటున్నారు. ఏం చేసింది? రైతును బికారీ చేసింది టిఆర్ఎస్, అప్పుల పాలు చేసింది. వరేస్తే ఉరే అన్నాడు కేసీఆర్. కానీ ఇవాళ రైతులు వరి పండిస్తూ మన దే మన రాష్ట్రంలోనే మన ఖమ్మం జిల్లాలోనే అత్యధికంగా వరి పండించారు. ముఖ్యంగా మన కల్లూరులో చాలా అత్యధికంగా ఉంది వరి. ఇలా రైతు కోసం అన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తుంటే వాళ్ళ కళ్ళు మూసుకుపోయినాయని నేను ప్రశ్నిస్తున్నా. ఏదో ఒకటి బురద చల్లడం, యాగి చేయడం అంతే. అబద్ధాన్ని పదిసార్లు చెప్తా ఉంటే నిజమేనేమో అని అనుకుంటారు ప్రజలు అనుకుంటున్నాడు ఆయన. కానీ ప్రజలందరూ విఘ్నులు. ఒకసారి చెప్పారు, బుద్ధి చెప్పారు, మళ్ళీ ఎంపీ ఎలక్షన్స్ లో కూడా బుద్ధి చెప్పారు. అయినా కూడా వాళ్ళు బుద్ధి తెచ్చుకోవట్లేదు, వాళ్ళ పద్ధతులు మార్చుకోవట్లేదు. కనుక దయచేసి మీరందరూ కూడా ఆలోచించండి. ముఖ్యంగా ఇప్పుడు రైతు దగ్గర సన్నధాన్యాన్ని ఐదు వందలు బోనస్ ఇచ్చి కొని మళ్ళీ అదే మిల్లు పట్టించి రేషన్ షాపుల ద్వారా సన్న బియ్యం మన అందరికి ఇస్తున్నారు. అవునా కాదా? ప్రతి ఒక్క రేషన్ బియ్యం తీసుకున్నారా? ఇక్కడ వండుకున్నారా? ఎలా ఉన్నాయి? బాగున్నాయి కదా. మరి ఒక్కరికి ఆరు కేజీలు ఒక్కొక్క మనిషికి, అంటే మన కుటుంబంలో నలుగురు ఉంటే పదిహేను వందల రూపాయలు మనకు నెలకు మిగులుతుంది. ఈ లెక్కన కాంగ్రెస్ ప్రభుత్వము ప్రతి ఒక్క పేదవాళ్ళు బాగుండాలి అని ఉద్దేశంతో అన్ని పథకాలు అమలు చేస్తుంటే ఇవాళ వాళ్ళకి కడుపు మంటగా ఉంది. అలాగే మీరందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏ విధంగా ఏ నమ్మకంతో అయితే గెలిపించారో, ఏ విధంగా మాకు మార్పు కావాలి, మా బతుకులు బాగుపడాలి అని మీరు ఇందిరమ్మ రాజ్యం రావాలని ఏ విధంగా అయితే గెలిపించారో అదే విధంగా మేము అన్ని ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఇప్పుడు రాబోయే ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయి, అవి కూడా లేడీస్ పేర్ల మీదే వస్తాయి. మొదటి విడతలో రాని వాళ్ళకు రెండో విడత, లేకపోతే మూడో విడత, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు వస్తాయి. ఎవరు ఏమి కంగారు పడవద్దు, అందరికీ వస్తాయి. అలాగే మరి ఇవాళ నన్ను అడిగారు, కొద్దిగా మధ్యలో కట్టి ఆపేశారు, దాన్ని ఏం చేయాలి అని. వాళ్ళకు కూడా వస్తాయి, కాకపోతే ఈ విడత కాకపోతే నెక్స్ట్ విడత వస్తాయి ఖచ్చితంగా. అవి కూడా ప్రభుత్వం పరిశీలనలో ఉంది. పొంగులేటి గారు నిన్న మీటింగ్ లో చెప్పారు చూస్తామని. ఇవే కాకుండా ఇవే కాకుండా డ్వాక్రా మహిళలకి వడ్డీ లేకుండా రుణాలు ఇస్తున్నారు. డ్వాక్రా మహిళలకి ఆర్టీసీకి అద్దె బస్సు.
తిప్పుకునే అవకాశం ఇచ్చారు. డ్వాక్రా మహిళలకి మీ సేవలు పెట్టుకునే అవకాశం ఇచ్చారు. ఇందిరమ్మ క్యాంటీన్లు పెట్టుకునే అవకాశం ఇచ్చారు. అలాగే అవసరమైతే పెట్రోల్ పంపులు పెట్టుకుంటానంటే అదే అవకాశం ఇస్తున్నారు. అలాగే కరెంటు పెట్టుకుంటాం, సోలార్ కరెంట్ అంటే అది కూడా అవకాశం ఇస్తున్నారు. ఇన్ని చేస్తున్నారు ఎందుకంటే డ్వాక్రా మహిళలని డెవలప్ చేస్తే వాళ్ళ కుటుంబాలన్నీ బాగుపడతాయి అన్న ఉద్దేశంతో. కనుక మీరందరూ దయచేసి అమ్మ గుర్తుంచుకోండి, ఏదో ఒకటి రెండు పథకాలు రాలేదు రాలేదని ప్రతిపక్షాలు రెచ్చగొట్టినా మీరు రెచ్చిపోవద్దు. ఇన్ని పథకాలు మీకు వస్తున్నాయి, ఇవన్నీ అమల్లోకి వస్తున్నాయి. ఒక్కొక్కరికి కుటుంబానికి మూడు నాలుగు వేల రూపాయల ఆదాయం వస్తుంది ఇప్పటికే. అలాగే మేము ఎన్నికైనా ఈ సంవత్సరం పదిహేను నెలల కాలంలోనే ఎన్నిసార్లు నేను ఇక్కడ మీటింగులు పెట్టి కళ్యాణ లక్ష్మి ఇచ్చాను, షాదీ ముబారక్ ఇచ్చాను, సీఎం రిలీఫ్ ఫండ్స్ చెక్స్ ఇచ్చాను. ఇవన్నీ మీరు గుర్తుంచుకోండి. నాకు తెలిసి ఇప్పటికి ఒక పది సార్లు ఇచ్చి ఉంటాం, దాదాపు ప్రతి నెల పెడతా ఉన్నాం. కనుక ఎక్కడ నా పేద ప్రజలు ఇబ్బంది పడకూడదని రేవంత్ రెడ్డి గారు, భట్టి గారు వాళ్ళు ఎంతో సదుద్దేశంతో ఎక్కడో ఒక చోట పెట్టుబడులు తీసుకొచ్చి అప్పులు చేసి ఎట్లో ఒకట్ల ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క పథకం అందుతుంది. కనుక మీరందరూ కూడా ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని రాబోయే కాలంలో మరి ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మరి సర్పంచ్ ఎన్నికలు వస్తాయి. ఖచ్చితంగా మీరు కాంగ్రెస్ కి సపోర్ట్ ఉండి కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించుకుంటే వందకు వంద శాతం మీకు వచ్చే ప్రతి పథకం కూడా, ప్రతి రూపాయి కూడా అర్హులైన వాళ్ళకి అర్హులైన వాళ్ళకి ఖచ్చితంగా మీ ఇంటి దగ్గరికే వస్తుంది. మీరు ఆఫీసుల చుట్టూ తిరగనక్కర్లేదు, మా చుట్టూ తిరగనక్కర్లేదు. మేమే వచ్చి మీ ఎవరెవరు అర్హులు అనేది చూసి మీకు ఖచ్చితంగా మీకు ప్రతి ఒక్క పథకం అందిస్తామని మీకు మనవి చేసుకుంటూ ఈ యజ్ఞంలో మీరు మంచిగా ఉండాలి, మా పిల్లల భవిష్యత్తు బాగుండాలి, మేం బాగుండాలి, మా మేము ఆర్థికంగా ప్రజలు బాగుపడాలి, ఒక అదాని అదా అంబానీలు వాళ్ళైనా బాగుపడేది, నా పేద ప్రజలు బాగుపడాలని రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేసి మనకి మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో తీసుకొస్తే ఇవాళ సోనియా గాంధీ గారి మీద, రాహుల్ గాంధీ గారి మీద అక్రమ కేసులు బనాయించి మరి నిర్బంధ నిర్బంధించాలని చూస్తున్నారు. దీన్ని మనందరం కూడా అడ్డుకోకపోతే భవిష్యత్తులో చాలా తీవ్రంగా పరిణామాలు ఉంటాయి. కనుక మీరందరూ ఇప్పటికైనా కూడా సపోర్ట్ చేయాలి. ఎవరైతే నిజమైన పాలకులు, ఎవరైతే నిజంగా పేదల పట్ల వాళ్ళకి శ్రద్ధ, వాళ్ళకి ప్రేమ, అభిమానం ఉన్నాయి, పేద ప్రజల బాగు కోసం తపిస్తున్నారు, ఎవరు నిజమైన ప్రజానాయకులు అనేది గమనించి మనం వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం గత పదిహేను నెలల కాలంలో ఎంత అభివృద్ధి చేస్తుందో మీరే చూస్తున్నారు. ముఖ్యంగా మహిళలకి ప్రతిదీ కూడా మహిళలను సెంటర్ చేసుకుని వాళ్ళని మంచిగా చేయాలి. ఎందుకంటే ఒక్క మహిళ ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ముందడుగు వేస్తే గనక మొత్తం కుటుంబం బాగుపడుతుందన్న ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు కోటి మంది మహిళలను కోటీశ్వర్లను చేయాలి నా పదవీ కాలంలో అని ఆయన కంకణం కట్టుకొని మమ్మల్ని అందరినీ ఆ దిశగా ఆయన ముందుకు నడిపిస్తున్నారు. అందులో భాగంగా మహిళలందరికీ మహాలక్ష్మి పథకం కింద ఉచిత బస్సు ప్రయాణం, అవునా కదా? దాంట్లో పార్టీలు అడిగారా, వయసు అడిగారా, ఉద్యోగం అడిగారా? ఏది లేదు. ఆధార్ కార్డు ఉంటే చాలు, ప్రతి మహిళ బస్సు ప్రయాణం చేయొచ్చు ఫ్రీగా. అలాగే గృహజ్యోతి రెండు వందల యూనిట్లు కరెంటు ఫ్రీ, అందరిది అందరికీ వచ్చిందా లేదా? మరి దాని ద్వారా మనకి ఎంత మిగులుతుంది నెలకి? ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల దాకా మిగులుతుంది. అలాగే బస్సు ప్రయాణం చేసినప్పుడంతా ఫ్రీ. రోజు ఉద్యోగం చేసుకునే వాళ్ళకైతే కనుక నెలకు ఐదారు వేలు మిగులుతుంది. ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ వల్ల వచ్చిన లాభాలే కదా. మరి ఏమి ఇస్తున్నారు ఏమి ఇస్తున్నారు అంటే ఇవే సమాధానం చెప్పాలి మీరందరూ. ఇంకొకటి, మరి మనకి ఉద్యోగాలు ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి? అరవై వేల ఉద్యోగాలు వచ్చినాయి ఈ పదిహేను నెలల కాలంలో గవర్నమెంట్ ఉద్యోగాలు. ముఖ్యంగా టీచర్స్ పదకొండు వేల మంది టీచర్స్ వస్తే మన కల్లూరు మండలంలోనే వందకు పైగా టీచర్స్ పోస్టులు వచ్చినాయి. మరి ఇంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు. గత పది సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ ఇచ్చిందా ఒక్క గవర్నమెంట్ ఉద్యోగం అన్నా? లేదు. కానీ ఇవాళ రోడ్లెక్కి మాటలు మాట్లాడుతున్నారు. రైతుల పట్ల మహాప్రేమ ఉన్నట్టు ధర్నాలు చేస్తున్నారు, కల్లిబొల్లి మాటలు. మీటింగుల్లో అవి కంకులు వరి కంకులు వేసుకొని వచ్చి వేషాలు వేసి చెప్పడం కాదు. నిజంగా రైతుకి ఏం చేశారు అప్పుడు ఆయన? నేను అడుగుతున్నా సభాముఖంగా, రైతులకు ఏం చేశారు వాళ్ళు? రైతు రుణమాఫీ లక్ష చెప్పారు, ఎంతమందికి ఇచ్చారు? అయ్యో పది సంవత్సరాల కాలంలో ఎంతమందికి ఇచ్చారు? ఎన్ని విడతల్లో ఇచ్చారు? సగం కట్టి సగం వదిలేసింది. మరి కాంగ్రెస్ తీర్చుకుంటూ వస్తున్నారు. వాళ్ళు చెప్పిన విధానం ఏమన్నా ఉందా? ఏమీ లేదు. ఇప్పుడు రైతు భరోసా ఐదు ఎకరాల వరకు ఇచ్చారు, ప్రతి ఎకరానికి ఇస్తానని రేవంత్ రెడ్డి గారు చెప్పారు, ఖచ్చితంగా ఇస్తారు. అలాగే రైతు బోనస్ ఉంది. బోనస్ అది దేశంలో ఎక్కడా లేదు, ఒక్క తెలంగాణలోనే రేవంత్ రెడ్డి గారు, తుమ్మల గారు, పొంగులేటి గారు, భట్టి గారు అందరూ కలిసి ఆలోచించి రైతు బోనస్ ఇచ్చారు. ఇది ఎంతో అద్భుతమైన పథకం. ప్రతి రైతుకి ఎకరాకి పదిహేను వేల నుంచి ఇరవై వేల రూపాయల వరకు వాళ్ళ లబ్ధి చేకూరింది. మన కల్లూరు మండలంలోనే ఇరవై ఆరు వేల ఇరవై ఆరు కోట్లు కదా, ఇరవై ఆరు కోట్లు ఒకటి బోనసే వచ్చింది. ధాన్యమే కాదు, ధాన్యం మద్దతు ధర రెండు వేల మూడు వందలు, మళ్ళీ బోనస్ వరకే ఇరవై ఆరు కోట్లు మన రైతులకు వచ్చింది. ఇంత లాభం చేకూరుస్తుంటే రైతులకు ఏం చేయలేదంటారేంటి? మన మరి ధర్నా చేసేటప్పుడు వాళ్ళకి విజ్ఞత ఉండొద్దా? రైతే రాజు, రైతే రాజు, అవునా కాదా? మనకి వాక్ స్వాతంత్ర్యము, మన ఇష్టం వచ్చిన పని చేసుకునే స్వాతంత్రము, నచ్చిన తిండి నచ్చిన బట్ట కట్టుకునే స్వాతంత్రము, ఇవన్నీ వచ్చినాయి అంటే నచ్చిన మతాన్ని పూజించుకునే స్వాతంత్రం ఇవన్నీ ఉన్నాయి అంటే ఈరోజు అంబేద్కర్ గారు వాళ్ళ కమిటీ చలవ వల్ల వారు ఒక రాజ్యాంగం నిర్మించి, ఆ రాజ్యాంగం అనేది మనకి భారతీయులందరికీ ఎంతో పవిత్రమైన గ్రంథం అది. ఎందుకంటే దాని ద్వారానే మనకి ఇవాళ అనుభవిస్తున్న హక్కులు, స్వేచ్ఛ, స్వాతంత్రాలన్నీ లభించాయి. మరి ఈ రోజు ఆ రాజ్యాంగాన్ని మరి విఘాతం కలిగిస్తూ, ఆ రాజ్యాంగ స్ఫూర్తికి భంగం కలిగిస్తూ మరి BJP పాలన చేస్తుంది కేంద్రంలో.
BJP పాలనలో కొన్ని రాష్ట్రాలు తగలబడిపోతున్నాయి. మణిపూర్ గాని ఉత్తరప్రదేశ్ గాని మాట్లాడే స్వేచ్ఛ లేదు ఇతర మతాల వాళ్ళకి. ఇంతకుముందు భారతీయులందరూ ఎన్ని కులాలు ఎన్ని మతాలు ఉన్నా కూడా సోదర సోదరిలాగా మరి మెలుగుతూ మరి వాళ్ళ సంబంధ బాంధవ్యాలు పెట్టుకుంటూ వాళ్ళు ఒక సామరస్యంతో మెలిగేవాళ్ళు. మన భారతదేశం అంటేనే ప్రపంచ దేశాల్లో గొప్ప గౌరవం ఉంది. ఎందుకు అంటే అన్ని కులాలు అన్ని మతాలు ఉన్నా కూడా అందరూ స్వేచ్ఛ సమానత్వంతో జీవిస్తున్నారు గనక. ఇలాంటి రాజ్యాంగాన్ని ఈ రోజు BJP ప్రభుత్వం మోడీ ఆధ్వర్యంలో ఎన్నో తూట్లు పొడుస్తున్నారు. నిండు సభలో అంబేద్కర్ గారిని అవమానిస్తే, ఒకరు అమిత్ షా గారు నిండు సభలో అంబేద్కర్ గారిని అవమానిస్తే అది మనందరికీ ఎంతో బాధ కలిగించింది. అయినా సరే వాళ్ళ ఆ వ్యాఖ్యలు ఉపసంహరించుకోలేదు, కనీసం క్షమాపణ కూడా చెప్పలేదు. అలాగే మరి వేరే మతస్థులని వేరే కులస్తులని బలవంతంగా వాళ్ళు హింసిస్తూ అక్రమ కేసులు పెడుతూ జైళ్ల పాలు చేస్తూ ఎదురు తిరిగిన వాళ్ళని చంపేస్తూ ఇలా రకరకాల రకరకాలుగా వాళ్ళు చేస్తా ఉన్నారు. కనుక ఇవన్నీ మనం కనుక ఎక్కడో మణిపూర్లో జరుగుతుంది, ఎక్కడో ఉత్తరప్రదేశ్లో జరుగుతుంది, మనం మంచిగా ఉన్నాం, మనం స్వేచ్ఛగానే ఉన్నాం, మనకేమీ లేదు అనుకోవడానికి లేదు. అక్కడ దాకా వచ్చింది ఇక్కడ దాకా రావడానికి ఎంతసేపు? కనుక మనందరం కూడా ఇప్పటికైనా చైతన్యం తెచ్చుకొని మన రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలి, మన హక్కులను మనం కాపాడుకోవాలి. లేకపోతే ఫ్యూచర్ లో చూస్తే మనకి ఇట్లా మాట్లాడుకునేది కానీ ఇలా స్వేచ్ఛగా మనం ఉండేది కానీ ఉండదు. కనుక అలాగే మన బాపు గారిని తీసుకుంటే ఆయన జాతిపిత మహాత్ముడు, శాంతి అహింస అనే ధ్యేయంతో అవే ఆయుధాలుగా బ్రిటిష్ వాళ్ళని లొంగదీసి మనకి ఇవాళ స్వాతంత్రం వచ్చేందుకు ముఖ్య కారకుడు ఆయన. అలాంటి ఆయనను కూడా మనం స్మరించుకోవాలి. ఈ రోజు ఈ BJP వాళ్ళు ఎవరన్నా అప్పుడు స్వాతంత్ర పోరాటంలో ఉన్నారా? మన స్వాతంత్రం రావడానికి వాళ్ళు ఏమన్నా కారకులయ్యారా? కానీ ఈ రోజు వాళ్ళు దేశాన్ని తూట్లు పొడుస్తా ఉన్నారు. కనుక ఇదందరూ మనమందరం కనుక ముక్త కంఠంతో ఖండించకపోతే, వాళ్ళని అడ్డుకోకపోతే రాను రాను మరి మనమందరం కూడా మళ్ళీ అప్పుడు బ్రిటిషర్స్ కాలంలో ఎలాగా మనం తెల్లదొరల పాలనలో మగ్గిపోయామో ఇప్పుడు ఇక్కడ నల్లదొరల పాలనలో మగ్గిపోవాల్సి వస్తుంది. స్వేచ్ఛ స్వాతంత్రాలు కోల్పోవాల్సి వస్తుంది. మనకు నచ్చిన మరి మనం నచ్చిన ప్రార్థనలు చేసుకునే వీలు ఉండదు. నచ్చిన బట్ట గాని నచ్చిన తిండి గాని ఏవి అలాంటి స్వాతంత్రాలన్నీ పోతాయి. ఒక్కొక్కటి ఆంక్షలు పెట్టుకుంటూ వస్తారు. కనుక ఇవన్నీ మనందరం కలిపి ముక్త కంఠంతో ఇవాళ తీవ్రంగా మనం ఖండించాలి. అలాగే రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, అంబేద్కర్ గారిని పూజించుకోవాలి, ఆయన చేసిన సేవలను మనం నిరంతరం గుర్తించుకోవాలి. ఎందుకంటే ఒక ఓటు హక్కు రావాలన్నా స్త్రీలకు రిజర్వేషన్లు కానీ, ఉద్యోగాల్లో రిజర్వేషన్లు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు కూడా సమాన హోదా, అలాగే అన్ని కూడా ఆర్థికంగా సామాజికంగా రాజకీయంగా వాళ్ళకి సమాన అవకాశాలు కల్పించారు. కనుకనే ఇవాళ అందరం కూడా అన్ని వర్గాల వాళ్ళము ఇవాళ డెవలప్ అయ్యాం. అలాంటి మహనీయుణ్ణి మనం స్మరించుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. అలాగే ఇప్పుడు వాళ్ళకి ఎవరైనా BJP వాళ్ళకి కొద్దిగా ఎవరైనా ప్రశ్న అది ప్రజల పట్ల పోరాడుతూ ప్రశ్నిస్తూ ఉంటే వెంటనే వాళ్ళ మీద ఈడీ కేసులు పెడతారు, రైడ్లు చేపిస్తారు. ఇవాళ చూస్తే ఇవాళకి ఇవాళ నిన్నటికి నిన్న సోనియా గాంధీ గారిని రాహుల్ గాంధీ గారి మీద కేసు పెట్టారు, ఈడీ కేసు. ఇది ఎంత అన్యాయం, అవునా కదా? రాహుల్ గాంధీ గారు ప్రజల శ్రేయస్సు కోసం కృషి చేస్తూ ఇందిరమ్మ రాజ్యం రావాలి, పేద ప్రజలు.